ఎనిమిదవ తేదీ రెండవ మాసము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శ్రీ శోభకృత నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, పుష్యమాసము, కృష్ణపక్షము, గురువారము, తిథి త్రయోదశి, ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషం వరకు ఉన్నది. ఉత్తరాషాఢ నక్షత్రము రాత్రి ఒంటి గంట యాభై మూడు నిమిషం వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషముల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషముల వరకు ఉన్నవి. వర్జ్యము ఉదయము పది గంటల ముప్పై ఆరు నిమిషముల నుంచి పదకొండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషముల నుంచి పదకొండు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల పదిహేను నిమిషముల వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము రెండు గంటల యాభై నిమిషముల నుంచి మూడు గంటల నలభై నిమిషముల వరకు ఉన్నది. ఈరోజు గురువారం అవటం వల్ల గురువారం విశేషముగా సాయి చాలీసా పారాయణ చేయటము, సాయి కవచం పారాయణ వినటము, అలాగే గురు దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవటము, శనగలు దానం ఇవ్వటం ద్వారా ఆ యొక్క గురు బలం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండటం జరుగుతుంది. శుభం భూయాత్.